హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మన వీడియోలో మామిడి పళ్ళు సంవత్సరం అంతా ఎలా నిల్వ చేసుకోవాలి, మధ్యలో కూడా మనము అంటే అన్ సీజన్లో కూడా మామిడి పండుని ఎలా ఎంజాయ్ చేయాలో ఇందులో తెలుసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు మంచి పళ్ళు దొరుకుతాయి కదా మనకు సీజన్లో, కాబట్టి ఇప్పుడు వీటిని మనము ఎలాంటి ప్రిజర్వేషన్స్ లేకుండా మనము దీన్ని నిల్వ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా మనము మంచి పండ్లను సెలెక్ట్ చేసుకోవాలి. ఎలాంటి దెబ్బలు లేకుండా, దాగులు లేకుండా మంచి పళ్ళని తీసుకోవాలి. రసాలని ఫస్ట్ రసాలు చూపిస్తున్నాను. మంచి రసాలను తీసుకొని వాటిని తెచ్చి నీళ్ళలో కనీసం ఒక అర్ధగంట కానీ గంట కానీ వాటిని నీళ్ళల్లో వేసి నానేయాలి. ఎందుకంటే దానిపైన అన్ని కెమికల్ మందులు అవి ఇవి చల్లుతారు కదా, అదంతా పోతుంది. తర్వాత వాటిని తీసి శుభ్రంగా కడిగి చక్కగా మంచి మెత్తటి బట్టతోటి బాగా తుడిచి బాగా ఆరాలి. ఆరినాక వాటిని మామిడి పళ్ళని బాగా మంచిగా దాన్ని మెత్తగా పిసికి రసం తీసుకొని కవర్లలో వేసుకొని డీ ఫ్రీజర్లో పెట్టాలి. అది అలా పెట్టేసి అది ఎన్ని రోజులైనా ఉంటుంది. కవర్లు కూడా చిన్న చిన్న కవర్లలో వేసుకొని అప్పటికప్పుడు తీసుకొని తినేలాగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కోతకాయలు చూసుకుందాము. కోతకాయలు కూడా అంతే, పండాలి కానీ మెత్తపడొద్దు, గట్టిగా ఉండాలి కాయ. లోపటంతా చక్కగా పండి మంచి కలర్ తోటి ఉండాలి. అలాంటి పళ్ళని మనము సెలెక్ట్ చేసుకోవాలి. వాటిని తెచ్చి వాటిని కూడా అలానే మంచిగా నీళ్ళలో నానబెట్టి తీసి తూర్చి పైన చెక్కు తీయాలి, పొట్టు తీయాలి, పీల్ చేసుకోవాలి. తీసుకొని వాటిని ముక్కలు కోసుకోవాలి. ముక్కలు మన ఇష్టము, మనకి ఎలాంటి సైజు కావాలంటే అలాంటి సైజు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని కూడా మంచి పాలిథిన్ కవరు లేకపోతే మంచి గ్లాస్ బాక్సెస్, అంటే ఫ్రీజర్లో పెట్టే బ్లా బాక్సెస్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని వాటిల్లో వేసి పెట్టుకోవచ్చు. ముక్కలు వేసేటప్పుడు అన్ని ముక్కలు పెద్ద కవర్లో కాకుండా చిన్న చిన్న కవర్స్లో వేసుకున్నాం అనుకోండి, ఆ ఒక కవర్ అవసరం ఉంటే అదొక్కటే తీసేసుకొని వాడేసుకోవచ్చు. అలా మనము పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనము పళ్ళని మాత్రం సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. అది కూడా మంచి పండ్లని. మధ్య మధ్యలో ఏవో వస్తాయి కానీ అది దీని సీజన్లోంచంత టేస్ట్ ఉండదు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, చేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఏమైనా ఇలాంటివి ఐడియాస్ ఉంటే కామెంట్లో తెలపండి నాకు.